ఉత్తరాంధ్రలో సినీ రంగానికి సంబంధించిన నటీ నటులు, నిర్మాతలు, దర్శకులు అనేక మంది ఉన్నారు. వారిలో కొందరికి సంబంధించిన కొన్ని వివరాలను మన కేవీపీ ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాను. హాయ్, హలో, నేను మీ కేవీపీ కార్యం వినయ్ ప్రకాష్. ఫ్రెండ్స్, ముందుగా నా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఉత్తరాంధ్రలో సినీ నటుడిగా, దర్శకుడిగా, నిర్మాతగా, మంచి మనసున్న మనిషిగా పేరు తెచ్చుకున్న వ్యక్తి శ్రీ yada kumar. ఈ yada kumar గారికి సంబంధించిన కొన్ని వివరాలను ఈ ఎపిసోడ్ ద్వారా తెలుసుకుందాం. విశాఖపట్నమే కాదు, ఉత్తరాంధ్ర జిల్లాలో yada kumar పేరు తెలియని వారు ఎవరు లేరంటే అతిశయోక్తి కాదు. నటుడిగా ప్రయాణం ప్రారంభించిన yada kumar ఇప్పటి వరకు అనేక టీవీ సీరియళ్లలో, అనేక ఛానల్లో సుమారు పదిహేను వందలకు పైగా ఎపిసోడ్లలో ముఖ్య పాత్రలో నటించారు. తర్వాత దర్శకుడిగా, నిర్మాతగా మారి accident అనే టెలిఫిల్మ్ను తీసి చట్టంలోని కొన్ని లొసుగులను తన accident చిత్రం ద్వారా తెలియజేసి ప్రముఖుల ప్రశంసలు అందుకున్నారు yada kumar. తర్వాత ఆయనే హీరోగా, నిర్మాతగా వ్యవహరిస్తూ స్వీయ దర్శకత్వంలో రూపొందించిన చిత్రం life. ఈ cinima తక్కువ బడ్జెట్లో నిర్మించి సుమారు యాభైకి పైగా థియేటర్లో విడుదల చేయటం జరిగింది. అయితే ఇక్కడ ఒక విషయం, ఈ life చిత్రంలోని మెయిన్ పాయింట్ను సంవత్సరం తర్వాత వచ్చిన ప్రముఖ దర్శకుడు, నటుడు చేసిన సినిమాలో కాపీ కొట్టారని విశాఖలోని అందరికీ తెలుసు. అయితే ఈ విషయాన్ని life చిత్ర దర్శకుడు, నిర్మాత అయిన yada kumar సీరియస్గా తీసుకోకపోవడంతో ఆ పెద్ద చిత్రం నిర్మాతలు, దర్శకులు కోర్టు మెట్లెక్కే పరిస్థితి తప్పింది. సరే, ఇక ఈ దర్శక నిర్మాత yada kumar విశాఖలోని అనేక మంది కళాకారులకు తన చిత్రాల ద్వారా అవకాశాలు కల్పిస్తున్నారు. స్వతహాగా ఒక స్కూల్ను నడుపుతూ టీచర్ వృత్తిలో ఉన్న yada kumar సౌమ్యుడిగా, కాంట్రవర్సీ లేని వ్యక్తిగా మంచి పేరు సంపాదించుకున్నారు. తన పనేంటో తను చేసుకుపోయే మనస్తత్వం గల yada kumar దర్శకుడిగా, నిర్మాతగా కొత్త వాళ్ళను ఎందరినో పరిచయం చేస్తున్నారు. ఆ కోవలోనే netra అనే చిత్రం కూడా త్వరలో విడుదల కానుంది. ఈ చిత్రం ద్వారా yada kumar హీరోను, హీరోయిన్ను మరికొంతమందిని పరిచయం చేస్తున్నారు. ఈ netra చిత్రం ద్వారా మరో కోణంలో దర్శకుడిగా yada kumar తన విశ్వరూపాన్ని చూపించనున్నారు. ఈ చిత్రానికి సంబంధించిన పాటలు ఇప్పటికే విడుదలయ్యి మంచి ప్రాచుర్యం పొందాయి.
మరొక కళాకారునితో మళ్ళీ కలుద్దాం. మీ కేవీపీ కారం వినయ్ ప్రకాష్. ఇక్కడ మరో విషయం మర్చిపోయా. స్టార్ మేకర్ సత్యానంద్ స్టూడెంట్ అయి ఉండి హీరో అయిన ప్రభాస్కి బ్యాచ్మేట్ అయిన ఈ యాద్ కుమార్ ఎదిగే కొద్దీ ఒదిగి ఉండడం ఆయన సంస్కారం. Hats off to yada Kumar గారు. మళ్ళీ మరో కళాకారుకు సంబంధించిన విషయంతో కలుద్దాం. మీ కేవీపీ కారం వినయ్ ప్రకాష్. Thank you.